నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. భయము చేత మానవుడు ప్రతిరోజు చనిపోతూ ఉన్నాడు. నేటి కాలంలో భయంకర పరిస్థితులు కలవు. మనిషి మనిషి చంపుకునే దినాలు, నిర్దాక్షిణంగా ఆస్తులను కొల్లగొట్టే దినాలు, ఆర్థికమైన విషయంలో మోసగించి దొంగిలించే దినాలు, స్వార్థంతో ఎదుటి వ్యక్తిని కించపరిచి విమర్శించి నిరాకరించి తృణీకరించే దినాలు. సృష్టి ద్వారా విపత్తు సంభవిస్తుంది. సాటి మానవుని ద్వారా హాని కలుగుతుంది. కారణం, మానవుడు దేవునితో సహవాసం చేయడం లేదు, దేవునికి లోబడడం లేదు. మానవుడు లోకాన్ని స్నేహించి భయభీతితో ప్రతిరోజు కృంగిపోతూ చనిపోతూ ఉన్నాడు. దేవుని స్తుతిస్తే ధైర్యం లభిస్తుంది, ప్రార్థిస్తే విజయం లభిస్తుంది, వాక్యం పఠిస్తే విశ్వాసం లభిస్తుంది. ఈ మూడు పనులు నీవు చేయాలి. దేవుడు నీకు తోడై ఉంటాడు, భయపడకుము. ఆయన శక్తిమంతుడు, ఆయన నిన్ను విడువడు. దేవుని స్తుతించు. దేవుడు నిన్ను కరుణించి తన వాగ్దానాన్ని నెరవేర్చి నిన్ను దీవించునుగాక. ఆమేన్.